ఎంటీఎంసీ పరిధిలో తుఫాన్ సందర్భంగా అధికారులు, ఉద్యోగులు తగు చర్యలు తీసుకున్నారు. బుధవారం కూడా అడిషనల్ కమిషనర్ కె శకుంతల నగరంలో పర్యటించారు. అనంతరం ఆమె సిటీ న్యూస్కు వివరాలు అందించారు.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా మోంథా తుఫాన్ అనేది నిన్ననే రాత్రి నిన్న రాత్రి తీరం దాటింది. ఈ సందర్భంగా ముందస్తుగా తీసుకున్న చర్యల వల్లనైతేనేమి, అదేవిధంగా కొంత మన వరకు అయితే కనుక డ్యామేజ్ ఎటువంటి ప్రమా లైఫ్స్ కానీ ఎటువంటి ప్రమాదం లేకుండా మనము జరిగినందుకు అందరము కూడా సంతోషించదగ్గ విషయము. అయినప్పటికీ కూడా కొన్ని మనకి మహానాడు దగ్గర, అదేవిధంగా సీతానగరము, అదేవిధంగా మన దగ్గర రత్నాల చెరువు ఈ ప్రాంతంలో కొన్ని చెట్లు ఒరిగిపోవటం జరిగింది. దాని సకాలంలో ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకముందు సకాలంలో గుర్తించి వాటిని తొలగించటము జరిగింది. అదే రకంగా ఒక రెండు చోట్ల మాత్రము ఒక పెంకుటిల్లు మన దగ్గర తిప్పల బజార్ టూలో, అదే రకంగా సలాం సెంటర్లో తాడేపల్లి ప్రాంతంలో రేకుల షెడ్లు ఈ యొక్క తుఫాన్ గాలికి ఇది కూలిపోవటం జరిగింది. ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది. ముందస్తుగా అలర్ట్ చేయటం వల్ల తొమ్మిది తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ఆల్రెడీ మనకున్న ఇరవై మూడు రీహాబ్ సెంటర్లో ఏదైతే రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టడం జరిగింది. అందరూ కూడా సకాలంలో స్పందించి ఎటువంటి ప్రాణ నష్టము అదేవిధంగా ఆస్తి నష్టము జరగకుండా ఈ జాగ్రత్తలతోటి ఎప్పటికప్పుడు హెచ్చరించిన జాగ్రత్తలతోటి మనం తక్కువ డ్యామేజ్తో బయటికి రావటం అనేది సంతోషించదగ్గ విషయంగా తెలియచేయటం ఉంది.